సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఈరోజు శనివారం కదా, ఉదయం 10 గంటల నుంచి 1 గంట వరకు మందిరంలో ఉపవాస ప్రార్థన, ఒక చక్కటి శక్తివంతమైన సందేశం పరిశుద్ధాత్ముడు మనకు సిద్ధపరిచారు. అవకాశం ఉన్న బిడ్డలందరూ కుటుంబాలుగా ఉపవాస ప్రార్థనలో పాలుందండి. రేపు పునరుద్ధానపు ఆరాధన కదా. ఇమ్మానుయేల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరంలో రెండు శ్రేష్టమైన వర్తమానాలు పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచారు. ఫస్ట్ సెషన్ 6:30కి ఫస్ట్ సెషన్లో ఒక దివ్యమైన వర్తమానం. చిరిగిన దుప్పటి మీ ఇంటిలో ఉందా? మీ చింతకు కారణం ఇదేనేమో. చిరిగిన దుప్పటి ఇంట్లో ఉండటం ఏంటి? మన చింతకు కారణం అది అవటం ఏంటి? అలాగని వాక్యం వినకుండా ఇంట్లో ఉన్న చిరిగిపోయిన దుప్పట్లన్నీ పారేసారు గాక, రేపు వాక్యం విన్న తర్వాత ఆ విషయం ఏంటో తెలుసుకొని ఆ తర్వాత నిర్ణయం తీసుకుందాం. రెండవ సెషన్లో రాజులకు పాఠం నేర్పుతున్న పక్షిరాజు గూడు. మాసాంతర కూటంలో పక్షిరాజును గూర్చి ఒక అద్భుతమైన సందేశం పరిశుద్ధాత్ముడు మనకు వినిపించారు. కొన్ని వేల కుటుంబాలు లైవ్లో చూశాయి. ఆ తర్వాత వర్తమానం కూడా విని ఆశీర్వదించబడ్డారు. ఇతర దేశాల నుంచి దేవుని కృప మనవారు మాత్రమే కాదు, ఇతర దేశాల నుంచి పక్షిరాజు గూర్చి ఎన్నడూ మేము ఎలాంటి వర్తమానం వినలేదయ్యా, ప్రభు మాతోనే మాట్లాడారని అనేక ప్రాంతాల నుంచి వారి సంతోషాన్ని తెలియచేశారు. ప్రత్యేకంగా రేపు ఆదివారం సెకండ్ సెషన్లో రాజులకు పాఠం నేర్పుతున్న పక్షిరాజు గూడు, మన కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలి, మన సంఘాలను ఎలా నిర్మించుకోవాలి, పక్షిరాజు నేర్పుతున్న పాఠం. తప్పకుండా ఆరాధనకు రండి. ఒకవేళ రాలేని పరిస్థితులు లైవ్ చూడండి. మేము ఈ స్థానిక సంఘాలకు వెళ్ళొచ్చిన తర్వాత అవకాశం కుదిరినప్పుడు తప్పకుండా వర్తమానం విని ఆశీర్వదించబడగలరని ప్రేమతో మనవి చేస్తున్నాను. మంచిది, రేపు ఆరాధనకు మనం వెళ్ళబోతున్నాం కదా. దైవజన్మ, దేవుడు ప్రజలతో అనేక రీతులుగా మాట్లాడతారు.
కళల ద్వారా మాట్లాడతారు, ఎస్. దర్శనాల ద్వారా మాట్లాడతారు, ప్రవచనాల ద్వారా మాట్లాడతారు, స్వరం ద్వారా మాట్లాడతారు, కొన్ని సూచనల ద్వారా ప్రభు మాట్లాడతారు. అదే సమయంలో వాక్యం ద్వారా మాట్లాడతారు. వీటన్నిటిలో శ్రేష్టమైనది ఏదో తెలుసా? వాక్యం ద్వారా ప్రజలతో ప్రభు మాట్లాడే విధానం ఉన్నతమైనది, అతి శ్రేష్టమైనది. కలలు నిన్ను దారి తప్పించవచ్చు, దొంగ దర్శనాలు, దొంగ ప్రవచనాలు రావచ్చు. ఎందుకంటే ప్రవక్తల గ్రంథంలో మనం చూస్తాం కదా, దొంగ దర్శనాలు, అబద్ధ ప్రవచనాలు మనం చూస్తాం. కలలు నిన్ను దారి తప్పించవచ్చు, ప్రవచనాలు నిన్ను దారి తప్పించవచ్చు, దర్శనాలు నిన్ను దారి తప్పించవచ్చు, సూచనలు నిన్ను దారి తప్పించవచ్చు. ఈ స్వరం దేవుని స్వరమా, సాతాను స్వరమా, కొంచెం కన్ఫ్యూజన్లో నిన్ను నెట్టేయచ్చు. ఏది నిన్ను దారి తప్పించినా దేవుని వాక్యం ఎన్నటికీ ఎప్పటికీ నిన్ను దారి తప్పించదు సుమి. అందుకని బైబిల్లో చూస్తాం కదా, భూమి ఆకాశములు గతించిన, చెప్పండి చెప్పండి, భూమి ఆకాశములు గతించిన నా మాటలు గతించవు అంటాడు. అందుకని ఎప్పుడు సంఘమా వాక్యాన్ని ప్రేమించండి, వాక్యాన్ని హత్తుకోండి. వాక్యం ఎంత గొప్పదో తెలుసా? మీరందరూ ఎరుగుదురు. ఈ సృష్టిలో సువార్తరాజు గారు అన్ని నామముల కంటే పైనామం ఏది? యేసయ్య నామం కదా. అన్ని నామముల కంటే పైనామం యేసయ్య నామం. ఇక యేసయ్య నామం కంటే మహోన్నతమైన నామం మరొకటి ఏది లేదు. నిజమే. అదే కీర్తనలో ఒక చోట ఏమని రాసి ఉంటుందో తెలుసా? నీ నామము కంటే నీ వాక్యమును గొప్ప చేసి ఉన్నావు. ఏంటి ఆ మాటకున్న అర్థం? సారీ, అన్ని నామముల కంటే పైనామం యేసయ్య నామం, కానీ ఆ నామం కంటే గొప్పది వాక్యం. Praise the lord. అలాగని వాక్యం దేవుని కంటే గొప్పదని చెప్పట్లా. ఎందుకు? వాక్యమే దేవుడు. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను అని చూస్తా ఉన్నాం. దేవుడు మనతో మాట్లాడినప్పుడు వెను వెంటనే ఆ మాటకు మనం స్పందిస్తే ఎంత అద్భుతం జరుగుతుందో కీర్తనలో ఈ మాట చదివినప్పుడు వాక్యాన్ని మరెక్కువగా హత్తుకొని వాక్యం కొరకు బ్రతకాలని మనల్ని పురికొల్పుతుంది. చూడండి, కీర్తనల గ్రంథం 81వ కీర్తన 13వ చరణం 14వ చరణం. అయ్యో, నా ప్రజలు నా మాట వినిన యెడల, ఇశ్రాయేలు నా మార్గమును అనుసరించిన యెడల ఎంత మేలు! అప్పుడు నేను వేగిరమే వారి శత్రువులను అణగద్రొక్కుదును, వారి విరోధులను కొట్టుదును. బా, ఏ మాట చూడండి ఐజాక్ అన్న, అర్థమైందా? దేవుడు అంటాడన్న ఇక్కడ అసలు ఆ మాట చూడండి. అయ్యో నా ప్రజలు నా మాట వినిన యెడల ఎంత మేలు, ఇశ్రాయేలు నా మార్గమును అనుసరించిన యెడల ఎంత మేలు. తన ప్రజలు కీడును అనుభవిస్తున్నారు. ఎందుకో తెలుసా? కష్టపడి సంపాదించక కాదు, ఉద్యోగాలు చేయక కాదు, వ్యాపారం చేయక కాదు. ఎందుకు తన ప్రజలు కీడును అనుభవిస్తున్నారు తెలుసా? దేవుని మాటను వినకపోవటాన్ని బట్టి, దేవుని మార్గాన్ని అనుసరించకపోవటాన్ని బట్టి ఆ ప్రజలు కీడును అనుభవిస్తూ ఉంటే, ఆ కీడు చూసి సహించలేని ఆ దేవుడు వేదనతో ఇక్కడ అంటాడు, అయ్యో నా ప్రజలు నా మాట వినిన యెడల ఎంత మేలు, నా మార్గాన్ని అనుసరించి నడుచుని యెడల ఎంత మేలు. వాళ్ళే గనక నా మాట వింటే వేగరమే వాళ్ళను అణగదొక్కుతున్న శత్రువులను నేను అణగదొక్కుతాను, వాళ్ళను హింసిస్తున్న శత్రువులను నేను అణగదొక్కుతాను, వాళ్ళను తరమాలని ప్రయత్నం చేస్తున్న శత్రువులను నేను తరుముతాను. దైవజనమా, ఏ శత్రువు చేతిలో ఈరోజు నువ్వు అణగదొక్కబడుతున్నావు? కుటుంబంలో భార్యాభర్తల మధ్య సమాధానం లేని అసమాధానమనే శత్రువు చేత నువ్వు అణగదొక్కబడుతున్నావా? రెక్కాడిన డొక్కాడని కడు పేద పరిస్థితి, కష్టార్జితమంతా అప్పుల పాలైపోయి ఆర్థిక సమస్యలని శత్రువు చేతిలో నలగొట్టబడుతున్నావా? కొన్ని వ్యసనాలు నిన్ను బానిసగా మార్చి ఆ పని చేయకూడదు, ఆ పని చేయకూడదు అని అనుకుంటూనే ఆ వ్యసనపు చట్టంలో చిక్కుకొని శత్రువు చేతిలో నువ్వు అణగదొక్కబడుతున్నావా? పేదరికమే నీ శత్రువు అయిందేమో, రోగమే నీ శత్రువైందేమో, అసమాధానమే నీ శత్రువైందేమో. నేటి వరకు ఏ శత్రువు నిన్ను అణగదొక్కుతున్నాడో, ఉదయకాలం వాక్యం వింటున్న తమ్ముడా, ఈరోజు దేవుని మాటను విని దేవుని మాటకు వెనువెంటనే స్పందించి ఆ మాటకు నువ్వు లోబడి బ్రతికితే దేవుడి స్థలంలో ఉంటాడు. అప్పుడు నేను వేగిరమే వారి శత్రువులను ఏమంటాడు చూడండి ఆ మాట మరొకసారి మీకు గుర్తుకు తెస్తాను.
అప్పుడు నేను వేగిరమే వారి శత్రువులను అణగద్రొక్కుదును. వేగిరమే అంటున్నాడా, వారం తర్వాత అంటున్నాడా? వేగిరమే అంటున్నాడా, నెల రోజుల తర్వాత అంటున్నాడా? ప్రభు ఇక్కడ మాట్లాడుతున్న మాట వేగిరమే, వెరీ నెక్స్ట్ మూమెంట్. ఎప్పుడు? దేవుని మాటకు లోబడిన మరుక్షణమే మన శత్రువులను అణగదొక్కుతాను, మన విరోధులను, నీ విరోధులను నేనే కొడతాను అంటాడు. బైబిల్లో అలాంటి సన్నివేశం ఎక్కడైనా జరిగిందా? ఇశ్రాయేలీలు న్యాయాధిపతుల కాలంలో విగ్రహారాధికులుగా మారిపోయారు. దేవునికి అయిష్టమైన కార్యక్రమాలు చేస్తూ దేవునికి దుఃఖాన్ని తెప్పించే కార్యక్రమాలు జరిగించడాన్ని బట్టి ఇస్రాయేలీలు శత్రువుల చేతికి అప్పగించబడ్డారు. ఆ శత్రువులు ఇస్రాయేలీలను అణగద్రొక్కుతున్నారు, అణగద్రొక్కుతున్నారు. ఈ వాక్యం వింటున్న దైవజనమ, వారు శత్రువుల చేతిలో అణగదొక్కబడుతున్న విధానం ఆకాశమందలి దేవుడు చూసి ప్రవక్త ద్వారా మాట్లాడతాడు. చూడండి ఆ మాట, న్యాయాధిపతుల గ్రంథం, సువార్తరాజు గారు చదవండి. న్యాయాధిపతుల గ్రంథం 10వ అధ్యాయం, అందరూ చూడండి. 10వ అధ్యాయం 13వ వచనం నుంచి చదువుకుందాం. 10వ అధ్యాయం 13వ వచనం.
అయితే మీరు నన్ను విసర్జించి అన్యదేవతలను పూజించిరి కనుక నేను ఇకను మిమ్మను రక్షింపను. పోయి మీరు
పోయి మీరు
కోరుకొనిన దేవతలకు మొర్ర పెట్టుకొనుడి, మీ శ్రమకాలమున అవి మిమ్మల్ని రక్షించునేమో అని ఇశ్రాయేలుతో సెలవిచ్చెను. అప్పుడు ఇశ్రాయేలీయులు, మేము పాపము చేస్తున్నాము,
మేము పాపము చేసి ఉన్నాము,
నీ దృష్టికి ఏది అనుకూలమో
నీ దృష్టికి ఏది అనుకూలమో
దాని చొప్పున మాకు చేయుము, దయచేసి నేడు మమ్మల్ని రక్షించుమని చెప్పి యెహోవాను సేవించవలెనని
దయచేసి యెహోవాను, 16వ వచనం చాలా విలువైన మాట రాసి ఉంటుంది. యెహోవాను సేవింపవలెనని తమ మధ్య నుండి అన్య దేవతలను తొలగింపగా ఆయన ఆత్మ ఇశ్రాయేలీలకు కలిగిన దురవస్థను చూసి సహించలేకపోయెను.
తమ మధ్య నుండి అన్య దేవతలను తొలగింపగా ఆయన ఆత్మ ఇశ్రాయేలుకు Praise the Lord.
వా, ఎంత అద్భుతమైన మాట చూడండి. ఇజ్రాయేలు ప్రజలతో దేవుడు అన్నాడు, ప్రజలారా, హేయమైనవి మీ మధ్యలో జరుగుతున్నాయి, అసహ్యమైన కార్యాలు మీ మధ్యలో జరుగుతున్నాయి, అన్యజనుల్లో కూడా జరగని రోత కార్యాలు మీ మధ్యలో జరుగుతున్నాయి.
ఇదిగో మీ మధ్యలో ఎలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి, అందుకనే మీరు శత్రువుల చేతిలో అణచబడ్డారు అని దేవుడు తన ప్రజలతో చెప్తే, ఈ ప్రజలు ఎంత గొప్ప మనసున్న వాళ్ళు తెలుసా? దేవుని స్వరం వినిన వెంటనే వారి మధ్యలో దేవునికి అసహ్యకరమైన అన్య దేవత విగ్రహాలను తొలగించుకున్నారు. ఎప్పుడు? దేవుని మాట విన్న వెంటనే దేవునికి అయిష్టమైన వాటిని వారి మధ్యలో నుంచి తొలగించుకున్నారు. ఈ ఉదయం వాక్యం వింటున్న తమ్ముడా, చెల్లి, అమ్మా, ఓ దైవజనుడిగా నేను బ్రతిమలాడుకుంటున్నాను. దేవునికి అయిష్టమైనవి ఎన్నో నీ ఇంట్లో జరుగుతున్నాయి కదా. దేవునికి అయిష్టమైన కోపం నీలో ఉంది కదా. దేవునికి అయిష్టమైన గర్వం నీలో ఉంది కదా. దేవునికి అయిష్టమైన త్రాగుబోతుతనం నీ కుటుంబంలో కొందరిలో ఉంది కదా. దేవునికి అయిష్టమైన అక్రమ సంబంధాలు ఇంట్లో ఉన్నాయి కదా. దేవునికి అయిష్టమైన చాడీలు కోరుతనం నీ ఇంటిలో ఉంది కదా. దేవునికి అసహ్యకరమైన అబద్ధపు జీవితం, ఎదుటివాడిని వంచించి మోసం చేసే మోసపూరితమైన జీవితం నీలో ఉంది కదా. ఈరోజు ప్రభు ప్రతిమలాడుకుంటూ చెప్తున్నాడు, దేవునికి అసహ్యకరమైనవి ఏవి నీలో ఉన్నాయో ఈరోజు వాటిని తొలగించుకోగలిగితే, మరొకసారి చెప్పమంటారా? దేవుడు తన వాక్యం ద్వారా ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. మరి విశేషంగా రేపు ఆదివారపు ఆరాధనకు వెళ్ళబోతున్నారు కదా, అడగండి, ప్రభా మా లోపమేంటో తెలియచేయండి. యోబు భక్తుడు ఒక మాట అంటాడు, నేను ఎక్కడ తప్పిపోతినో నాకు ఉపదేశం చెయ్యండి, నేను దిద్దుకుంటాను. ఈరోజు ప్రభుని అడగండి, రేపు మందిరానికి వస్తున్నానయ్యా, నాలో మీకు అయిష్టమైనవేంటో నాకు తెలియచేయ్యా, నా బుద్ధిహీనత ఏంటో, నా కుటుంబంలో ఉన్న లోపమేంటో, నేను శత్రువు చేతికి అప్పగించబడటానికి నా కుటుంబంలో ఉన్న కొదువేంటో వాక్యం ద్వారా తెలియచేయ్యని ఈరోజు ఆశపడి ప్రార్థన చేసుకోండి. ఈ దేవుడు ఎవరో తెలుసా? ఆశ ఉన్న ప్రాణాలను తృప్తిపరిచేటువంటి దేవుడు. ఇప్పుడు ఈ ప్రజలు దేవుని వాక్యం విని అసహ్యకరమైనవి వారిలో నుంచి తొలగించుకున్నారు. వెరీ నెక్స్ట్ అక్కడ ఏమని రాస్తుందో తెలుసా? తొలగించుకొనగా వారికి కలిగిన దురవస్థను చూసి యెహోవా ఆత్మ తమ మధ్య నుండి అన్య దేవతలను తొలగింపగా, విన్నారా? తమ మధ్య నుండి అన్య దేవతలను తొలగింపగా ఆయన ఆత్మ ఇశ్రాయేలీయులు కలిగిన దురవస్థను చూసి సహించలేకపోయెను.
దైవజనమా, ఎప్పుడైతే తొలగించుకున్నారో వాళ్లకు కలిగిన దురవస్థను చూసి దేవుని ఆత్మ సహించలేకపోయిందట. నేను ఎప్పుడూ చెప్తా కదా అమ్మా, యేసయ్యను 23 సంవత్సరాల నుంచి ఒక సేవకుడిగా సేవిస్తున్నాను. విశ్వాసిగా ఆల్మోస్ట్ 29 సంవత్సరాల నుంచి నా ప్రభువుని వ్యక్తిగతంగా నేను అనుభవిస్తున్నాను. యేసయ్య మనసు ఎట్లాంటిదో చెప్పమంటారా? నీవు ఏడిస్తే ఏడుస్తాడు ఆయన, నువ్వు నవ్వితే నవ్వుతాడు ఆయన, నువ్వు సంతోషంగా బ్రతికితే ఆయన సంతోషపడతాడు, నువ్వు దుఃఖపడితే నీ దురవస్థను చూసి ఆయన తట్టుకోలేడు, నువ్వు వేదన పడితే తట్టుకోలేడు ఆయన. నీ యావత్ బాధలో నీతో కూడా బాధ నొందే దేవుడు ఆయన. నా యేసయ్య మనస్సు నేను ఎరిగి చెప్తున్నాను. లోకంలో నువ్వు ఎప్పుడైనా బాధతో ఉంటే నీ బాధను చూసి లోకంలో ప్రజలు వాడికి అట్లాగే కావాలా, దానికి అట్లాగే కావాలా, అది మామూలుదా, వాడు మామూలుడా, వాడికి అట్లాగే జరగాలని నీ ఇంట్లో ఏదైనా కీడు జరిగితే పండగ చేసుకునేటువంటి వాళ్ళు ఉంటారు. నీ ఇంట్లో కీడు జరిగితే దాన్ని సంతోషంగా ఎంచుకొని నాట్యంగా ఓ పండగ చేసుకుంటూ నాట్యమాడేటువంటి వాళ్ళు ఉంటారు. కానీ నీ యేసయ్య ఎవరో తెలుసా? నీ యావత్ బాధలో నీతో కూడా బాధ నొందేవాడు, నీ దురవస్థను చూసి సహించలేనటువంటి వాడు. అయితే 10వ అధ్యాయంలో వారు దురవస్థలో ఉన్న బాధపడ్డాడు కానీ మౌనంగా ఉన్నాడు. 9వ అధ్యాయంలో 9వ అధ్యాయంలో మిద్యానీయుల చేతిలో నలగొట్టబడుతున్న దేవుడు చూసి మౌనంగా ఉన్నాడు. ఎందుకు మౌనంగా ఉన్నాడో తెలుసా? బాధపడలేదని కాదు, బాధపడ్డాడు కానీ వారి అపవిత్రతను చూసి, అపవిత్రత ఉన్న ప్రజలను పవిత్రుడైన దేవుడు రక్షించలేడు కదా. అపవిత్రుడైన ప్రజలను పవిత్రుడైన దేవుడు రక్షిస్తే దేవుడు నీతి తప్పినట్టు అయిపోతాడు కదా. అందుకని మౌనంగా. ఎప్పుడైతే ప్రజలు వారి మధ్యలో ఉన్న అపవిత్రతను తొలగించుకున్నారో వారికి కలిగిన దురవస్థను చూసి యెహోవా ఆత్మ సహించలేకపోయెను. తమ్ముడు, నీకు అయిష్టమైన వాటిని వాక్యం వింటుండగా తొలగించుకో. నీ దురవస్థను చూసి దేవుని ఆత్మ సహించలేదు. ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజల చుట్టూ అమ్మోనీయులు శత్రువులు వచ్చి ఆ దేశాన్ని దాడి చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఆల్మోస్ట్ ఆవరించేశారు.
కానీ దేవుడు ఏమంటాడు? అయ్యో, నా ప్రజలు నా మాట వినిన యెడల ఎంత మేలు, వేగరమే వాళ్ళ శత్రువులను అణగదొక్కుదును అని అంటాడు కదా. ఇప్పుడు దేవుని వాక్యం విని వీళ్ళు వెంటనే తమ బ్రతుకును దిద్దుకున్నారు. దిద్దుకున్న మరుక్షణమే 10వ అధ్యాయం ముగింపులో బ్రతుకును దిద్దుకున్నారు. వెరీ నెక్స్ట్ 11వ అధ్యాయంలో ఏం జరిగిందో తెలుసా? చూడండి ఒకసారి ఆ మాట. న్యాయాధిపతుల గ్రంథం 11వ అధ్యాయం 29వ వచనం చదవండి.
యెహోవా ఆత్మ యెఫ్తా మీదికి రాగా,
చాలు చాలు. యెహోవా ఆత్మ యెఫ్తా మీదకి రాగా.
యెఫ్తా మీదికి
రైట్, 33వ వచనం. 33 అనగా
అనగా అరోయేరు మొదలుకొని మిన్నీతు వరకు, వచ్చు వరకు, బెత్హోరోను వరకును 20 పట్టణములను విశేషముగా
20 పట్టణములను వారిని నిశ్శేషముగా హతము చేసెను.
హతము చేసి
అట్లు అమ్మోనీయులు ఇశ్రాయేలీయుల ఎదుట నిలవకుండా
అమ్మోనీయులు అణిచివేయబడుచుండెను.
చూసారా, అణిచివేయబడిరి. కీర్తనలో మనం ఏం చూసాం? నా ప్రజలు నా మాట వినిన యెడల వేగరమే వాళ్ళ శత్రువులను అణిచివేస్తానన్నాడు. దేవుడు బోటకపు మాటలు చెప్పి ప్రజలను ఉబ్బి తబ్బింప చేసేవాడు కాదు. నేను ఎప్పుడు చెప్తా కదా, మాటలతో కొంతమంది ఉంటారు, వాడి నోట్లోనే గారెలు వండుతారు అంటారు. విన్నారా? వాడు నోట్లోనే గారెలు వండుతాడు, వండడో, వండి వండి పెట్టడో. ఆహా, మాటలు మాత్రం నోట్లోనే గారెలు పెట్టినట్టు ఉంటాయి. ఏలూరులో ఒక సామెత ఉంది, చాలాసార్లు చెప్తా కదా, మాట ముచ్చట మా ఇంటి కాడ, రేపటి భోజనం మీ ఇంటి కాడ. మాటలు చెప్పి ఆ కడుపు ఏమంటారు, మాటలతో తృప్తిపరిచే వాళ్ళు ఉంటారు. ఈ దేవుడు ఎవరో తెలుసా? మాటలతో తృప్తిపరుస్తాడు, మరి విశేషంగా తన చేతలతో తృప్తిపరుస్తాడు. ఏమన్నాడు? నా మాట వింటే మీ శత్రువులను వేగరమే నేను అణగదొక్కుతాను అంటాడు. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజల మీదకి వచ్చిన శత్రువులను దేవుని వాక్యానికి లోబడిన వెనువెంటనే శత్రువులను చెప్పండి ఏం చేశాడు?
అణిచివేయ.
అణగద్రొక్కాడు. దైవజనమా, ఈ ఫిబ్రవరి మాసం 3వ తారీఖు ఏ శత్రువు నీ మీద నాట్యం ఆడుతున్నాడో, ఏ శత్రువు నిన్ను అణిచివేస్తున్నాడో, ఏ శత్రువు నీకు నిద్రలేని రాత్రులు, ఏ శత్రువు నీవు నిద్రలేని రాత్రులు గడిపేటట్లుగా మానసికంగా నిన్ను కృంగదీస్తున్నాడో, యేసు నామం పేరిట ఈరోజు ఆ శత్రువు అణగద్రొక్కబడునుగాక. రేపు కాదు, ఆదివారం కాదు, సోమవారం కాదు, వేగరమే, రైట్ now, ఈ క్షణమే నీ శత్రువును నా దేవుడు అణగదొక్కబోతున్నాడు. తల్లి, అవమానమనే శత్రువు నిన్ను అణగదొక్కుతూ వచ్చాడా? యేసు నామం పేరిట ఈరోజు ఆ అవమానాన్ని నీవు అణగదొక్కబోతున్నావు. సాతాను నీ కుటుంబాన్ని అణగదొక్కుతున్నాడా? రకరకాల శోధనలు, రకరకాల పరిస్థితులు కలుగు చేసి దేవుని వాక్యానికి లోబడు. ఈరోజే నిన్ను అణగదొక్కుతున్న ప్రతి శత్రువును యేసు నామం పేరిట వేగరమే దేవుడు అణగదొక్కునుగాక. నీ పక్షాన దేవుడు నిలవబడి వారిని కొట్టి మరెన్నడూ ఆ శత్రువు నీ కంటికి కనబడకుండా ఐగుప్తీయులను ఎర్ర సముద్ర పాలు చేసినట్లుగా నిన్ను అణగదొక్కిన ప్రతి సమస్యను మరెన్నడూ నీ జీవితంలో కనపడకుండా వాటన్నిటినీ అణగద్రొక్కునుగాక. నా చేతులెత్తి దీవిస్తున్నాను. గడిచిన దినాల్లో నేను ఆవరించిన శత్రువు ఈరోజు ఈ వాక్యం ద్వారా యేసునామములో అణగదొక్కబడునుగాక. రోగం అణగదొక్కబడునుగాక. పేదరికం అణగదొక్కబడునుగాక. అపవిత్రత అణగదొక్కబడునుగాక. వ్యసనం అణగదొక్కబడునుగాక. దురాశలు, జారత్వం, కాముకత్వం, ప్రతి అపవిత్రపు ఇచ్ఛ యేసునామములో అణగదొక్కబడునుగాక. జై జెండా ఈ దినం ఎగరవేయుదువుగాక. ఆయన మాట విను, బ్రతుకు దిద్దుకో. ప్రార్థన దైవజనులు సువార్తరాజయ్య గారు ప్రార్థన చేస్తారు. దైవజనమా అందరూ గమనించండి, వచ్చే వారం 9, 10, 11 తారీఖుల్లో మన మినిస్ట్రీ తరపున కూకట్పల్లిలో మెట్రో గ్రౌండ్స్ నందు సువార్త సభలు ఉన్నాయి. మీరు ఎరిగిన వాళ్ళందరికీ సమాచారం షేర్ చేయండి. దేవుడు గొప్ప ఉజ్జీవాన్ని ఆ మీటింగ్స్ ద్వారా పట్టణంలో లైవ్ చూస్తున్న వారి బ్రతుకుల్లో దేవుడు కలుగు చేయబోతున్నాడు. ఈ విషయం అనేకులకు షేర్ చేయండి. మంచిది. దైవజనులు సువార్తరాజు గారు వచ్చి ప్రార్థన చేస్తారు. అయ్యా రండి. దైవజనులు ఎమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున భీమవరం ప్రాంతంలో వారు సేవ చేస్తున్నారు. అయ్యగారు ప్రార్థన చేస్తారు.
ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రాలు. ప్రభా, మీ దాసులు, మా నాయకులు, ఆత్మీయ తండ్రి గారు జెర్మయ్య గారు నిలబెట్టి నాయన ప్రభా, ఈ ఉదయకాలం గొప్ప అద్భుతమైన సందేశాన్ని ఇచ్చినందుకు స్తోత్రాలు నాయన.
స్తోత్రం.
ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్కి, కుటుంబాలకి, ప్రపంచమంతా లైవ్ ద్వారాగా మీరు గొప్ప అద్భుతమైన ఉపదేశం ఇచ్చి ఉదయకాలంలో బిడ్డలు ఆశీర్వదించేందుకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం నేను.
మీ మాట వింటే శత్రుని ఎలాగ అణిచివేస్తావో స్పష్టంగా సులువుగా ప్రభా మీ బిడ్డలకు తెలియజేశారు. అందుకు స్తోత్రాలు.
అవును.
మీ దాసులు మా నాయకుల నోటను వెల్లడైన ప్రతి మాట రూఢిపరిచి మహిమ పొందండి. యేసయ్య నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్. Thank you. కృపా సమాధానములు మనందరికీ తోడుగా ఉండునుగాక.
ఆమేన్.